హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన మరొక జత అండి. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. మరి న్యూ కేటగిరీ జత ఈరోజు కారంపూడిలో జరగనున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జతేనండి అది. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా అండి. ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలకైతే ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగిందండి. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.